ఇదిగో కనలేదా శంఖ చక్రధారిని. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ హరి నారాయణ. దీనవనని దివ్య స్వరూపము, దీనవనని దివ్య స్వరూపము మూర్ఖులు మదిలో కనగలరా. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ హరి నారాయణ. పాపాత్ములు నిన్ను పరికింపరుగా. పాపాత్ములు నిన్ను పరికింపరుగా, నీపై కోపము వైరము పూని హే పరమేశ. ఏ పరమేశ, ఎటు చూసిన నీ రూపమే కాదా లోకేశ. నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ హరి నారాయణ.
అత్తమ్మ.
ఆహా, ఇది ఏమి? జగన్మోహనాకారుండ భక్తవత్సలుడు దేవున్నట్టున్నది. లేనిచో నరమానవుడికి ఇంతటి తేజస్సు ఎక్కడిది? నిక్కముగా ఇతడు వైకుంఠవాసుడు కానీ వేరెవరూ కారు. నేను ఇచ్చట నుండి వెళ్ళినా ఫలము లేదు. వీరి యోగానిష్ట నుండి తెరిచేంత వరకు ఇక్కడే ఉండి వీరి యొక్క ఆశీర్వాదమును పొందేదను గాక.
ఓయి, నీవెవరు? నీ నామం ఏది? నా కడకు రావటం ఏదో తెలుపు.
ప్రభు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, నేను ఒక విశ్వబ్రాహ్మణ బాలకుండను. నా నామము అన్నాజై అనందురు. నేను కేవలం విరాగినై సకల క్షేత్రములను మహానుభావులను సందర్శించు ఈ మార్గమున వచ్చుచున్నాను. మీ దర్శన భాగ్యం లభించినది. కావున తాము రాయుచున్న గ్రంథమేదో వెలుగువేడు స్వామి.
ఓయి, నువ్వెవడవనుకుంటివి? సత్యలోకవాసుండవు, చతురానుండవు కదా. ఇది కాలజ్ఞానము భవిష్యత్ గ్రంథము. సంగతి తెలిపెదా వినుము. అగణితంబుగ కలియుగము 5000 వత్సరాలైన నా వలన నాదు మఠమునకి సాన్యమందున విశ్వజ్ఞ చిన్నదానికి నొక్క చిన్నవాడు జనమించి దేశములో జగదేక వీరుడను నేననుచు పలుకునెంతో ముదమున. ఉత్తరముననొకడు మహాత్ముడు కొమ్మలతో మర్రిమాను తొర నుండి పుట్టి మరియు పడుమటనొక్క చింతమాను నుండే బొట్టు దక్షిణముననొకడు బొట్టు ఇటుల నలు దిశలయందు నలుగురు చెలగి మమ్ము పూజ చేయుటందురు తేజముగా తేజముగను. ఇటుల నలు దిశలయందు నలుగురు పుట్టి నేను భగవంతుడను నన్ను పూజించునందు తిరుగుచుందురు. దేశంలో మహోపాతములు పుట్టుచుండు. నాయన, అట్టి సమయమందు వీరభోగ వసంత అవతారమెత్తి అవతరించి ధర్మము నాలుగు పాదముల నడుపుతుంది.
దేవా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, మీ మహిమలెన్న తరమ నన్ను కృతార్థుని చేయుడు స్వామి.
శుభం భవుగాక. నీవు ఇచ్చట కొంతకాలం ఉండుము.
స్వామి, చిత్తము.